అందరికీ నమస్కారం. Welcome to Sai Royal Vlogs. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మా చిన్నమ్మ వాళ్ళ తోటలోకి వచ్చాను. కనిపించే ఆ తాటి చెట్టు వద్దే మా చిన్నమ్మ వాళ్ళ తోట. అయితే తోట పక్కనే Vijayawada to Bengaluru 6 line highway works జరుగుతున్నాయి. ఈ వర్క్స్ 2 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. రోడ్డుని చాలా క్వాలిటీగా వేస్తున్నారు. ఈ రోడ్డు పూర్తయినాక 30 కిలోమీటర్లకి ఒక స్టాప్ ఉంటుందంట. మా ఊరు చంద్రశేఖరాపురంలో ఒక స్టాప్ ఇచ్చారు. అలా రోడ్డు దిగి తోటలోకి వచ్చాను. వచ్చి చూసే చిల్ల చెట్లు భారీగా పెరిగి ఉన్నాయి. నేనేదో పని చేసేవాళ్ళలాగా మా ఇంటి వాళ్ళ దగ్గర బిల్డప్ కొట్టొచ్చాను. ఇక్కడ చూస్తేనేమో ఇది మన వల్ల అయ్యే పనిలాగా లేదు. ఇంట్లో ఏమో 10,000 మిగిలిస్తానని పెద్ద బిల్డప్ కొట్టాను నేను. పక్కనే చూస్తే పరిక్కాయ చెట్లు ఉన్నాయి. వాటిని చూడంగానే చిన్నప్పటి జ్ఞాపకాల్లోకి వెళ్ళాను. మేము చిన్నప్పుడు పరిక్కాయలకని, రేగ్గాయలకని, జామకాయలకని తోటలలోకి వెళ్ళే వాళ్ళం. జామ పండ్లు దొంగతనంగా కోసుకొచ్చుకునే వాళ్ళం. మామిడి తోటలలో కూడా చేసేవాళ్ళం ఇలా. నేను స్కూల్ చదువుకునేటప్పుడు సంక్రాంతి హాలిడేస్ ఇచ్చేవారు. భోగి మంటకు రేగి కంపకి, తాటిపట్లకి అలా వెళ్ళేవాళ్ళం. చాలా సంతోషంగా ఉండేది. అప్పుడు మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ మొత్తం కలిసి తాటిపట్లకు వెళ్ళే వాళ్ళము. ఆ తాటిపట్లు మొయ్యలేక మొయ్యలేక తీసుకొచ్చే వాళ్ళము. రేగి కంప కూడా కొట్టుకొచ్చే వాళ్ళము. భోగి మంట మాది పెద్దగా వేయాలి, మాది పెద్దగా వేయాలని. అప్పుడు రోజులు చాలా బాగుండేవి. ఏమీ తెలియదు అప్పుడు. తిన్నామా, పనుకున్నామా, స్కూల్కి వెళ్ళామా, హాలిడేస్ ఇస్తే సంతోషించామా, ఎంజాయ్ చేసామన్నట్టు ఉండేది. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు కూడా ఈతకు వెళ్ళే వాళ్ళము వాగులలోకి. కానీ అందరు ఈత నేర్చుకుంటే నేను నేర్చుకోలేకపోయాను. మా ఫ్రెండ్స్తో ప్రతి చోటకి వెళ్ళేవాడిని అప్పుడు. అయినా ఇప్పుడు జనరేషన్ పిల్లలు మాలాగా తిరిగే వాళ్ళు లేరు. అందరూ సెల్లులకి స్టిక్ అయి ఉంటారు. అలా కొన్ని పరికాయలు కోసుకొని ఇంటికి వచ్చేసాను నేను. ఇంకా
వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఇన్బాక్స్లో తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే మీరు సపోర్ట్ చేయండి నాకు. మంచి మంచి వీడియోలు, మంచి మంచి ప్లేసెస్ చూపించడానికి ట్రై చేస్తాను. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Please like and subscribe.